సుందరకాండ పారాయణము 44వ సర్గము. హనుమంతుడు జంబుమాలిని వధించుట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. అంతటా రాక్షసరాజుగు రావణునిచే ఆజ్ఞాపింపబడి పెద్ద పెద్ద కోరలు గల వాడగు ప్రహస్తపుత్రుడు జంబుమాలి ధనస్సు చేతధరించి యుద్ధమునకు వెడలెను. అతడెర్రని మాలలు వస్త్రములు దాల్చియుండెను. మెడలో హారములు చెవులకు సుందరములైన కుండలములు దాల్చెను. అతడు తన కన్నులను గిరగిర త్రిప్పుచు పెద్ద శరీరము గలవాడును యుద్ధమున జయింపరాని వాడునైయుండెను. అతడు ఇంద్రధనువు వంటి పెద్ద ధనువు దాల్చియుండెను. ఒక బాణమును చేతబట్టి దిక్కులను వనకజేయు పిడుగులకు సాటి అయిన ధ్వని కలుగునట్లు బింటినారిని మ్రోగించెను. అట్లు అల్లెత్రాటిని మ్రోగించుచు గాడిదలు పూంచిన రథమునెక్కి వచ్చిన ఆ జంబుమాలిని చూచి గొప్ప వేగం గల హనుమంతుడు సంతోషమునంది గర్జించెను. ద్వారము పై భాగముననున్న హనుమంతుని గొప్ప భుజ పరాక్రమము గల జంబుమాలి వాడి అయిన బాణములతో ముఖంపై గొట్టెను. ఒక బాణముతో తలపై గొట్టెను. సహజముగా నెర్రనిదైన హనుమంతుని ముఖము ఆ జంబుమాలి బాణపు దెబ్బలచే రక్తసిక్తమై మరింత ఎర్రదనమునుంది శరత్కాలమునందు రక్తచందన బిందువులతో నొప్పు ఎర్ర కలువవలె నుండెను. ఆ రాక్షసుని బాణములచే దెబ్బతిన్న హనుమంతుడు మిక్కిలి కోపించెను. అంతటా తన ప్రక్కనే ఒక పెద్ద రాయి ఉండుటను చూచి బలవంతుడగు హనుమంతుడు ఆ రాతిని పెళ్లగించి జంబుమాలిపై విసిరెను. దానిని చూచి కోపించి ఆ రాక్షసుడు వేగముగా 10 బాణములు వేసి ఆ రాతిని పగలగొట్టెను. తాను చేసిన పని చెడుట చూచి హనుమంతుడు భయంకర పరాక్రమముతో ఒక పెద్దనైన వృక్షమును పెకిలించి గిరగిర త్రిప్పెను. మహాబలవంతుడైన హనుమంతుడట్లు వృక్షమును త్రిప్పుచుండగా జంబుమాలి అనేక బాణములను అతనిపై విసిరెను. 4 బాణములతో దానిని ఖండించి 5 బాణములతో హనుమంతుని భుజము పైనను, ఒక్క బాణముతో హృదయమునందును, 10 బాణములతో రొమ్మునందును గొట్టెను. అంతా హనుమంతుడా విధముగా బాణములతో నిండిన శరీరము గల వాడై మహాగ్రహమునుంది ఆ ప్రాసాదపు ఇనుప గుదియను లాగి వేగముగా త్రిప్పెను. మహాబలము మహావేగము గలవాడగు హనుమంతుడా గుదియను వేగముగా త్రిప్పి విశాలమగు జంబుమాలి రొమ్ముపై దానిని బడవేసెను. అప్పుడచ్చట జంబుమాలి యొక్క తలగాని, చేతులుగాని, కాళ్లుగాని, విల్లుగాని, రథముగాని, గాడిదలు గాని బాణములు గాని కనబడవయ్యను. అట్లు వేగముగా హనుమంతుడు కొట్టగా మహాబలవంతుడగు జంబుమాలి అవయవములు పిండి పిండిగాగా ఆభరణములన్నీయు చూర్ణములుగాక నేలబడి మరణించెను. జంబుమాలియు మరణించుట విని రావణుడు కోపముచే నెర్రబడిన కన్నులు గలవాడయ్యను. అట్లు ప్రహస్తపుత్రుడగు జంబుమాలి చంపబడగా కోపముచే నెర్రబడిన కన్నులు గల రావణుడు గొప్ప బలపరాక్రమములు గల మంత్రిపుత్రులను వేగమే హనుమంతునితో పోరనాజ్ఞాపించెను. 44వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.